జై జగన్! జై జగన్!
మనకు టికెట్ లేదని చెప్తున్నారు, దాని గురించి ఏమంటారు?
జయరామన్నకి టికెట్ లేదంటే ఇప్పుడు బయట ఆరోపణలు జరుగుతున్నాయని అంతే. ఆయన పైన అధిష్టానం మనకి ఇంకా ఏమీ ఇయ్యలేదు. పైనుంచి ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైన తప్పుడు ప్రచారాలు చేసి ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలు మైండ్ సెట్ ని చెడుపుతా ఉన్నారు. ఇంకొకటన్న, ఈ జయరామన్న ఈ ఆలూరు నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేసినాడు. ఇంకొకటి, నాకు ఆ విశ్వాసం, ప్రేమ ప్రతి ఒక్కటి ఉంది. నాకు ఓ నమ్మకం ఉంది, ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలు జయరామన్ననే ఎన్నుకుంటారని, వేరే వాళ్ళని ఎవరిని స్వాగతం తెలుపరని ఈ సభాముఖం మీ అందరికీ తెలుసు.
జై జగన్! జై జగన్!
ఈ వచ్చే మరి ఎన్నికల్లో అందరూ ఓటేసి జగనన్న ఉంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటది, ఇక్కడ జయరామన్న ఉంటే ఆలూరు నియోజకవర్గం బాగుంటారు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతుకుతారు.
జై జగన్!